హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. నిన్న మీ అందరికీ కూడా రాజమండ్రి టు కన్యాకుమారి ఆ వీడియో అనేది చూపించాను కదా. ఈరోజు కన్యాకుమారిలో మేము వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అదంతా కూడా ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా అయితే మేము తీసుకున్న రూమ్ వచ్చేసి మీకు కాస్ట్ ఎంత పడింది, ఈ రూము డీటెయిల్స్ అన్నీ కూడా ఒక చిన్నగా చెప్తానండి. ముందుగా అయితే ఇది మేము కన్యాకుమారిలో సీల్యాండ్ అని ఆన్లైన్లో చూసి మేము బుక్ చేసామన్నమాట. మామూలుగా అయితే అందులో ప్రైస్ ఎక్కువ అని ఉంది. దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళు ఒక 2000కే మాకు ఈ రూమ్ అనేది దొరికిందండి. మేము ఇంచుమించు ఒక 2 రోజులు ఉందామని అనుకున్నాము. కాకపోతే మేము చేయవలసిన ప్రయాణం ఇంకా ఉంది కాబట్టి వన్ డేలో వెళ్ళిపోదాం అనేసి ఒక్క రోజుకే బుక్ చేసాము. అంటే మేము సండే మార్నింగ్ 11కి వచ్చామండి ఇక్కడికి. మళ్ళీ మండే మార్నింగ్ 12 దాకా మాకు టైం అనేది ఉందన్నమాట. రూమ్ కాస్ట్ అయితే కనుక 2000 పడిందండి. చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ రూమ్ డీటెయిల్స్ కానీ మీకు ఫోన్ నెంబర్ కానీ కావాలంటే ఇది ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఇక్కడైతే మా ఆయన గారు మీరు అందరు తొందరగా రెడీ అయితే మనం బయటకు వెళ్దాము, ఇంకా లేట్ అయితే మళ్ళీ ఇక్కడ ఏం చూడలేము అని చెప్తున్నారనమాట. ముందుగా అయితే మేము టిఫిన్ ఇవన్నీ కూడా చేసాం కదండి. ఫ్రెష్గా రెడీ అయిపోయి ఇప్పుడు లంచ్ అది ఫస్ట్ చేసేసి ఆ తర్వాత మిగతా చోట్లకి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మాకు బట్టలు అన్నీ కూడా తీసి పెట్టేసుకున్నాము. ఇక్కడ నుంచి అయితే కనుక మా రూమ్ నుంచి వ్యూ పాయింట్ సూపర్గా ఉందండి. ఇక్కడ చూస్తున్నారా చిన్న చిన్న ఇల్లులు ఎంత బాగున్నాయంటే చిన్న అగ్గిపెట్టెల్లో పెట్టినట్టు పెట్టేశారనమాట. ఒక చిన్న ప్లేస్లండి, అందులో మంచం ఎలా పడుతుంది ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. కానీ అవన్నీ బాగున్నాయని చెప్పేసి ఒకసారి వీడియో తీశాను. ఇప్పుడు మనమైతే కనుక అక్కడ కనిపిస్తున్న స్టాచ్యూ ఉంది చూడండి, వివేకానంద స్టాచ్యూ, అక్కడికి వెళ్తామన్నమాట బోట్లో. మనకి టైం అయితే ఉందండి, 12ంటికి స్టార్ట్ అవుతుందో మరి ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ అయిందో తెలియదు ఇంకాని. మేమైతే కనుక రెడీ అయ్యి వెళ్ళేటప్పటికి 12:30 1 గంట అవుద్దులేండి. ఎందుకంటే కంగారు పడుతూ వెళ్తే ఏ పని చేయలేం కదా, అందుకని చెప్పేసి. ఇక్కడైతే కనుక ఈ రాకులు చూస్తున్నారు కదా, ఇది మనం మార్నింగ్ చూడవలసింది, దాన్ని కూడా మీ అందరికీ చూపిస్తాను. మీకు ఏంటంటే ఈరోజు సన్సెట్ చూపిస్తాను, రేపు సన్ రైజ్ చూపిస్తాను. సన్సెట్కి వేరే దగ్గరికి వెళ్ళాలి, సన్ రైజ్కి ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్ దగ్గరికి వెళ్ళాలన్నమాట అండి. ప్లేస్లు అయితే చాలా చాలా బాగున్నాయండి. ఎప్పుడన్నా లైఫ్లో ఒక్కసారన్నా సరే ఇలాగా ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చర్చెస్ అవి కూడా చాలా ఉన్నాయండి. మేము అయితే ఇవాళ ఒక చర్చ్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాము. అంటే దగ్గరలోనే చూస్ చేసుకున్నాంలేండి, దూరంగా వెళ్ళకుండాని. ఇక్కడ మీరు చూస్తున్నారా ఆల్రెడీ బోట్స్ ఇవన్నీ కూడా మొదలైపోయినట్టున్నాయండి, వెళ్ళి వస్తూ ఉన్నారు. మేమైతే రెడీ అయిపోయాము, రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేమైతే చక్కగా రెడీ అయిపోయామండి. బయట కొంచెం గందరగోళం అయిందిలేండి, ఎందుకంటే మేము వచ్చేటప్పుడే ఇక్కడ చాలామంది ఫొటోస్ తీసుకోమని, లేదంటే మంచిగా మీకు ఫొటోస్ తీస్తాను, వ్యూ పాయింట్ తీస్తాను, తర్వాత ఏంటంటే సన్ ఉన్నట్టు తీస్తామని చెప్పేసి మనల్ని కొంచెం కన్ఫ్యూజ్ చేస్తారు. అలాగే ఒక ఆయన ఒక్క ఫోటో 2 ఫోటోలు అని చెప్పి ఏకంగా 400, వాళ్ళ టార్గెట్ 400 ఉంటుందన్నమాట అండి మినిమము. ఒక ఫోటో తీయడానికి 100 రూపాయలు, అలాగే 4-5 ఫోటోలు తీస్తేనే కానీ మనల్ని వదలరు. ఏదో సర్లే గుర్తుగా ఉంటుంది కానీ తీస్తే వాడు ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళాడు. వాడి దగ్గర లేట్ అయిపోయిందనమాట మాకు. ఆ ఫోటోలు ఎక్కడెక్కడ తీసుకెళ్ళాడో కూడా తెలియలేదు.
ఆ ఫోటోలు నిజంగా డబ్బులు ఇచ్చేసాము. ఫోటోలు దొరుకుతాయో లేదో తెలీదు. సరే కదా అని చెప్పేసి ఇంకా అక్కడ ఒక 1 అవర్ మాకు వేస్ట్ అయిపోయిందండి నిజంగా చెప్పాలంటే గనక. తర్వాత ఏంటంటే ఇక్కడ మనం లోపలికి రావడానికి ఇక్కడ టికెట్స్ ఉంటాయండి. 300 ఉంది, రూ. 75 ఉంది. కానీ ఇంచుమించు 2 ఒకలాగే ఉన్నాయని అనిపించింది నాకు. మేమైతే రూ. 75 టికెటే తీసుకున్నాము. ఇక్కడనే తీసుకొని లోపల నుంచి ఇప్పుడు నేను చూపించాను చూడండి, ఆ దారంతా రావాలన్నమాట. ఇప్పుడు మనం ఆ స్టాచ్యూ ఉంది చూడండి, అక్కడికి ఆ పక్కనున్న ఆ ఒక్క టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మనం వెళ్ళవలసిన దారంతా ఇలా ఉంది చూడండి. మగవాళ్ళకి ఒక సైడు, ఆడవాళ్ళకి ఒక సైడు వే ఉన్నాయి ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు వచ్చేస్తారు కదా, వీళ్ళు దిగిన వెంటనే మనకు అక్కడ ఇలాగా సెక్యూరిటీ పర్పస్ ఇవన్నీ ఇస్తున్నారండి. అవన్నీ కూడా వేసుకొని వెళ్ళాలి. అక్కడ అంత ఏంటంటే వీళ్ళందరిలా భయపెట్టినంత ఏమీ లేదండి. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలంతే. అలా చూస్తున్నారా, ఆయన ఎవరో మెడలో వేసుకుంటున్నారో అలా తీసుకెళ్ళి చేతులతో పట్టుకొని మళ్ళీ అవన్నీ కూడా ఒళ్ళోనే పెట్టుకొని వెళ్ళారు. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా నేనైతే తీసి పక్కన పడేసాను. మా అమ్మాయి ఒక్కతే వేసుకుంది అక్కడ, నేనైతే వేసుకోలేదులేండి. మనం ఇక్కడికి ఒక 5 నుంచి 10 నిమిషాల్లోనే వచ్చేస్తామండి. వచ్చేసిన తర్వాత మనకు ముందు ఏదైతే ఇచ్చారో ఆ సెక్యూరిటీ పర్పస్‌కి అవన్నీ కూడా మళ్ళీ అక్కడే పెట్టేయాలి. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళే వాళ్ళందరూ అవన్నీ వేసుకుంటారు. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళడానికి మళ్ళీ ఇక్కడ టికెట్ ఉంటదండి. ఇక్కడ టికెట్ వచ్చేసి రూ. 30 అనమాట. కంపల్సరీగా టికెట్ అనేది తీసుకోవాలి. లేదంటే పైకి మనల్ని పంపించరు. తర్వాత వీటిని వెళ్ళడానికి కూడా వేలు ఉన్నాయండి.
వెళ్ళు ముందెళ్ళు.
అటు ఒక సైడ్, ఇటు ఒక సైడు. ఎటువైపు పడితే అటు వెళ్ళడానికి కూడా లేదనమాట. ఎందుకంటే మేము వెళ్ళేటప్పటికి సరిగ్గా 2 అయిందండి. మంచిగా ఎండ ఫుల్‌గా ఉందనమాట. మనుషులు కాకిల్లా మాడిపోతాం ఇంకా అంత ఎండలోని. ఆ తర్వాత ఏంటంటే ఈ ఎండకు వెళ్ళేటప్పుడు మనకు పైన కూడా కాళ్ళు కాలిపోతాయి అనుకున్నాం. ఎందుకంటే చెప్పులన్నీ కింద ఇప్పించేశారు.
కదా భయపడుతున్నావా?
పైన ఎలా ఉంటదనుకున్నాను గానీ, పైన మనం నడవడానికి అన్నిటికి కూడా మనకు కూల్ పెయింట్ ఉంటది చూడండి.
మీరు ఫ్రంట్ వెళ్తే నేను వెనకాల వీడియో తెచ్చుకుంటాను.
మనుషులు దారి నడవడానికి చక్కగా కూల్ పెయింట్ అనేది కూడా వేశారనమాట. చాలా బాగుందిలేండి. పైన సెక్యూరిటీ పర్పస్ గాని అన్నీ బాగా తీసుకుంటున్నారు. వాటర్ అది పట్టుకెళ్తే మంచిది.
చెప్పండి, యూజ్ చేసా. మీరు ఫ్రంట్కి వెళ్తే మీకు తీస్తాను. వైర్లు అయిపోతారు, వైర్లు అయిపోతారు అంటున్నా.
మంచి ఫోటో తీసి నాకు ఆ వీడియో అది పెట్టి
తీద్దాం. పడిపోతున్నాను నేను.
వచ్చింది.
మీరు కూడా వెళ్ళిపోండి, అలా వీడియోలోకి వెళ్ళిపోవాలి, ఇంకా కలిసిపోవాలి. నిజం చెప్తున్నాను, వాళ్ళకి గనక ట్రాన్స్లేషన్ లో చూడాలి వీడియో.
ఇక్కడైతే గనక మళ్ళీ మొత్తం అంతా తిరిగేసి మేము మళ్ళీ వచ్చి బోట్‌లో కూర్చుండిపోయామండి. అంటే ఈసారి ఏంటంటే ఎక్కువ ఎక్కువ జనం, మిగతా అంతా కూడా చాలామంది చూస్తున్నారు. కొంతమంది ఉండిపోయారు. లేదు కొంతమంది అంత ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఏంటంటే తొందరగా వచ్చి ఎక్కేస్తున్నారనమాట. మేము కూడా అలాగే ఎండ చాలా ఎక్కువ ఉందని తిరగలేకపోయాము. ఇది ఈవినింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ వస్తే చాలా బాగుంటుందండి చూడడానికి. మేమైతే సెకండ్ బ్యాచ్‌లో చాలా తక్కువ మంది ఉన్నారు. మేమైతే వెనక్కి బయలుదేరిపోయాం అనమాట.
అగోండి, అది కూడా స్టాచ్యూ కూడా బాగా పడేలాగా స్టాచ్యూ పడుతుందండి బాగా.
స్వామి వివేకానంద. ఇక్కడ బాగా వస్తుంది ఇది.
మేమైతే ఆల్మోస్ట్ దిగిపోయామండి. దిగిపోయి బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఎలా ఉందో మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుందనమాట. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పటికి ఇంకా బాగుంటుంది. మధ్యలో ఏంటంటే రోప్ లాంటిది ఒకటి తయారు చేస్తున్నారు చూడండి. అవన్నీ దేనికో తయారు చేస్తున్నారు. అంటే మనం అటు ఇటు వెళ్ళడానికి వంతెనలాగా ఏదో కడుతున్నారనమాట. అవన్నీ కూడా మీ అందరికీ చూపించాను. ఇక అయితే కనుక లంచ్ చేయడానికి లంచ్ టైం అయిపోయిందండి. 3:30 అయింది. ఇది లంచ్ టైం కాదు, స్నాక్స్ టైం అనమాట. మేమైతే శరవణ భవన్ హోటల్ ఒకటి ఉందండి. అక్కడ మామూలుగా అయితే వెజ్ థాలీ ఉంటుంది కదా, ఆ రోజు అసలు వెజ్ థాలీయే లేదంట అక్కడ.
ఏంటి చైనీస్ ఫ్రైడ్ రైస్ ఒకటిని, మేము నార్మల్‌గా పప్పు సాంబార్ రైస్ ఉంటది కదా! సాంబార్ రైస్ సారీ. సాంబార్ రైసే ఆర్డర్ చేసాము. మా అమ్మాయిలో కొంచెం మా అమ్మాయి తెచ్చుకున్న దాంట్లో కొద్దిగా వేస్తే అది నేను టేస్ట్ చేస్తున్నాననమాట ఎలా ఉందో. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి హోటల్ దగ్గరికి వచ్చేసామండి. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుందనమాట. ఒకసారి పైకి వెళ్ళి మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మేము మళ్ళీ కిందకొచ్చేస్తున్నాము. ఎందుకు అంటే ఇప్పుడు మనం సన్‌సెట్ చూడడానికి వెళ్తున్నామనమాట. రేపు మార్నింగ్ సన్‌రైజ్ చూద్దాము. ఇప్పుడైతే సన్‌సెట్ చూద్దాము. ఇక్కడ మేమైతే హోటల్ దగ్గర నుంచి కిందకొచ్చేసామండి. ఇక్కడ ఏంటంటే మంచిగా చాయ్ తాగుదామని ఆల్రెడీ మాతో పాటు వచ్చిన డ్రైవర్ టేస్ట్ చేశారు. మాకు కూడా బావుందని చెప్తే అక్కడికి వెళ్తున్నాం అనమాట.
ఏమి తాగనో తిన్నానో. ఏంటయ్యి గారెలా? ఆహా! వేడి వేడి చాయ్.
బ్యాలెన్స్గా కూర్చోాలి. ఫారెన్ కూడా.
ఇప్పుడు సన్‌సెట్ చూడడానికి ఆ ప్లేస్‌కొచ్చామండి. ఇప్పుడు మేమున్న హోటల్ దగ్గర నుంచి 1, 1.5 కిలోమీటర్ ఉంటదనమాట. అది చూడడానికి వచ్చాము. మేమే కాదండి, మాకన్నా ముందు మేమే తొందరగా వచ్చామేమో అనుకున్నాం. కానీ మేమే లేట్ అని ఇప్పుడే అర్థమైంది.
Bye bye daddy.
ఇక్కడికైతే మాకు ముందు జనం ఎవరు కనిపించలేదండి. మేమే తొందరగా వచ్చామేమో అని అనుకున్నాము. అక్కడే పబ్‌లో కాలేసామనమాట. మాకన్నా ముందు ఎంతమందండి, అసలు రష్‌గా ఉందనమాట. బీచ్‌లో ఎక్కడ ఖాళీలు లేవు. కార్లన్నీ కూడా పార్కింగ్ చేసుకున్నారు అక్కడ తీసుకొచ్చి. మా కార్ పార్కింగ్ అయితే ఎక్కడో చేసి మేము నడిచొచ్చాము ఆ దారంతా. ఇక్కడ చూస్తున్నారు కదండీ, ఆ రాక్స్ అన్నీ ఉన్నాయి కదా! వాటి మీదకెక్కి కొంతమంది కూర్చుంటున్నారు. కొంతమంది కోతి మొహం ఉంటారు కదండీ! వాళ్ళ కోసం పోలీసోళ్ళు వాళ్ళు అందరూ ఉన్నారు. మా ఆయన గారు అలాంటివి స్ట్రిక్ట్‌గా ఉంటే ఇంక అసలు ఎక్కడికి వెళ్ళనివ్వరన్నమాట. ఎక్కడున్నామో అక్కడే నుంచోవాలి. అందుకని చెప్పేసి మేమందరం కొంచెం వెనక్కే ఉన్నాము. ఇలా చూస్తున్నారు కదా! ఇక్కడ కొంతమంది ఉన్నారండి. ఇంకా అటు సైడ్ అయితే బీభత్సంగా ఉన్నారు జనం అయితే. చాలా బాగున్నారండి. జనం చూడడానికి ఆ ఈవినింగ్ టైంలో చాలా బాగుంది. మీ అందరికీ ఇప్పుడు సన్‌సెట్‌ని మంచి మ్యూజిక్ పెట్టి చూపిస్తాను చూడండి.
ఇక్కడ మీరు చూస్తున్నట్టయితేనండి అటువైపు బీచ్, ఇటువైపు చూస్తే మేరీమాతది ప్రేయర్ అవుతూ ఉంది. ఎంత బాగుందండి ఆ క్లైమేట్‌కి నిజంగా ఆ పాటలు గానీ, ఆ ప్రేయర్ గానీ నిజంగా మై మర్చిపోవచ్చనమాట. అంత బాగుందనమాట నిజంగా. ఆ క్లైమేట్‌కి నిజంగా అక్కడ ప్రేయర్ జరుగుతుంటే నేను నా లైఫ్‌లో ఫస్ట్ టైమ్ అండి ఇలా చూడడం. ఎందుకంటే ఒకవైపు సీ, ఒకవైపు ఏమో ఇది. అబ్బబ్బా! ఎంత బాగుందో నిజంగా. లైఫ్‌లో ఒకసారైనా చూడాలి ఫ్రెండ్స్. నిజంగా అయితే గనక నాకైతే కోరిక నెరవేరిపోయింది. ఎందుకంటే సన్‌సెట్, సన్‌రైజ్ ఒకేసారి చూడడం ఒకే చోట ఎంతమందికి కుదురుతది చెప్పండి?
இயல்பு. அவற்றை கண்டு குழம்பாமல் துவண்டு போகாமல் அன்னையின் முன் சமர்ப்பித்துவிட்டு உன் அன்றாட செயல்பாடுகளில் உன் கவனத்தை திருப்பி மனநிறைவோடு செயல்படு. அன்னை உண்மையை உலகுக்கு எடுத்துரைப்பாள். அன்னை நமக்கு வெற்றியை பெற்று தருவாள். அன்னை சொல்லும் புதிய பார்வை தேவை என இருப்பவர்களுக்கு அவர்களின் தேவை உபத்திரப்படுத்தாமல் இருப்பது நல்லது. சமூகத்தில் அன்பியத்தில் என்ன நடந்தால் எனக்கென்ன என்று இருக்காமல் இணைந்து பயணிக்க வேண்டும் என்று அன்னை கூறுகிறார். அன்னையின் புதிய பார்வையில்.
ఇప్పుడైతే మేము సన్‌సెట్ చూసిన తర్వాత అక్కడి నుంచి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి 7:30 అయింది. మా దగ్గరలోనే ఒక మేరీమాత చర్చ్ ఉందనమాట. చాలా బావుందండి అది. కొంత అంటే గూగుల్‌లో సెర్చ్ చేస్తే ఈ చర్చ్ దగ్గరికి తీసుకొచ్చిందనమాట. చర్చ్ అయితే చాలా బావుందండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఆ బయట వాతావరణం గాని అంతా చాలా బావుంది. కాసేపు వచ్చి మేము ప్రేయర్ చేసుకున్నాము. ప్రేయర్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడికెళ్ళాం మనకి గుర్తుపట్టడం ఎలా అంటే మన భాషతో మనల్ని ఎవరన్నా గుర్తుపడతారు కదా! అలా పక్కన ఆవిడ చూసి వీడియో తీసుకోండి, ఫోటోస్ తీసుకోండి అని కూడా చెప్పారనమాట. మేమైతే ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇలా బయటకొచ్చామండి. బయట ఏంటంటే ఏదో ఊరేగింపు జరుగుతుంది. ఆ సౌండ్స్ అన్నీ కూడా చాలా పెద్దగా వినిపిస్తున్నాయి. అందుకే ఇక్కడ కొంచెం మ్యూట్ చేసి మీకు చిన్నగా చూపిస్తాను.
ఏం వినిపించలేదు ఆయనకి.
మేము ఇంకా మొత్తం అన్నీ తిరిగిన తర్వాత హోటల్‌కి వచ్చేసామండి. వచ్చేటప్పుడే డిన్నర్ అనేది తెచ్చేసుకున్నాము. ఆ కింద హోటల్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. అసలు బాగోదేమో అనుకున్నాం మేము. అందుకని చెప్పేసి తక్కువ తెచ్చాము. తక్కువ తెచ్చినందుకు క్వాంటిటీ అంతా చూసి సరిపోదేమో అనుకున్నాం కానీ మాకు నలుగురికి కలిపి 3 బిర్యానీ తెచ్చాము. బిర్యానీ అయితే చాలా చాలా బాగుందనమాట. చికెన్ బిర్యానీ తెచ్చామండి. టేస్ట్ అది కూడా చాలా బాగుంది. కన్యాకుమారిలో ఏ హోటల్ కన్నా వెళ్ళొచ్చండి. మంచిగా అరిటాకులో వేడి వేడి బిర్యానీ తింటే సూపర్గా ఉందనమాట. బిర్యానీ తింటూ ఉంటే ఈలోపు మా ఆయన గారు దళపతి గారిది ఆల్రెడీ నిన్న చెన్నైలో చూపించాను కదా, ఆ మీటింగ్ అంతా కూడా ఈయన లైవ్లో వస్తుంటే అది చూస్తున్నారనమాట. ఇప్పుడైతే గనక మనం మార్నింగ్ వెళ్ళాం కదండి వివేకానంద స్టాచ్యూ దగ్గరికి, తర్వాత పక్కన కుమారి అమ్మవారి టెంపుల్ దగ్గరికి కూడా. ఇక్కడ ఈ లోపల నుంచి వెళ్ళేటప్పుడు మార్నింగ్ ఆ ఎండకు తట్టుకోలేక మేము ఇంకా అంత ఎక్కువ ఏం తీసుకోలేదు. కానీ నైట్ ఆ లైటింగ్లో చూస్తుంటే అదేంటంటే గంధం కలర్లో కనిపిస్తుందండి ఆలయం అంతా కూడా. ఎంత బాగుందో నిజంగా, చాలా చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళుంటే కనుక తప్పకుండా ఒక కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు తెలుస్తుంది కదా అందుకని చెప్పేసి. ఈ వ్యూ అంతా కూడా మీ అందరికీ నైట్ వ్యూ ఎలా ఉంటుందో చూపిద్దామని మా హోటల్ దగ్గర నుంచి అంత జూమ్ చేసి చూపిస్తేనే కానీ మీకు ఆ ఆలయం అంత అలా కనపడలేదు. ఈరోజు అయితే కనుక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నామండి. రేపు సన్ రైజ్తో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తానన్నమాట. ఈరోజు అయితే మేము ఇక్కడ తీసుకున్న కొన్ని కొన్ని ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మీ అందరితో షేర్ చేసినాను. ఈ వీడియోలో మీ అందరికీ ఏం నచ్చిందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. వీడియో ఫుల్గా చూస్తే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Godavari Chinni Krishna. Bye bye.